విశాఖ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద శనివారం సిపిఐ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. అనంతరం డిఆర్ఓకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర సమితి సభ్యుడు ఎం పైడ్రాజు, జిల్లా సహాయ కార్యదర్శి కె సత్యనారాయణ మాట్లాడుతూ మెడికల్ మాఫియా ప్రజలు జీవించే హక్కుపై దాడి చేస్తుందన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో కనీస వసతులు లేకపోవడం, మందుల సరఫరాలో నిర్లక్ష్యం కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ప్రైవేట్ ఆసుపత్రులు అధిక ఫీజులు వసూలు చేస్తూ అవసరం లేని పరీక్షలు, అధిక ధరల మందులు సూచిస్తూ ప్రజలను దోచుకుంటున్నాయని ఆరోపించారు. నకిలీ, నాణ్యత లేని మందులు మార్కెట్లోకి రావడం ప్రమాదకరమని పేర్కొన్నారు. మెడికల్ మాఫియాను అరికట్టేందుకు జిల్లా యంత్రాంగం కఠిన చర్యలు తీసుకోవాలని సిపిఐ డిమాండ్ చేసింది.
కూటమి ప్రభుత్వం పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకునేంత వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకునే
పరీక్షల పేరుతో అనుమతులు లేని, లైసెన్సులు లేని ల్యాబ్లు, ధరలు వాటికి నచ్చిన ధరలు రేటు పెంచినటువంటి ఫార్మా కంపెనీలు మొత్తంగా 6 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద దాడి చేస్తున్నాయి. ఇది ఎంత అన్యాయం అంటే, అనారోగ్యంతో ఎవరైనా ఒక మనిషి ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ అయితే ఇక ఆడి పని అయిపోయినట్టే. ల్యాబ్కి వైద్య పరీక్షల పేరు చెప్పి, స్కానింగ్ పేరు చెప్పి డాక్టర్లు, వైద్య పరీక్షల యజమానులు, కంపెనీల యజమానులు కుమ్మక్కై నిలువున ప్రజలను దోచుకు తింటున్నాయి. ఇంకొక పక్క ఫార్మా కంపెనీలు 10 రూపాయలు విలువ చేసే మందులు 1000 రూపాయలకు అమ్ముతున్నాయి. కార్పొరేట్ హాస్పిటల్ అయితే వాళ్ళ ఇష్టం, మనిషి ప్రాణం పోయినా డబ్బులు బిల్లు కట్టి ప్రాణం పోయిన మనిషిని తీసుకెళ్ళండి అనే పరిస్థితికి ఈ రాష్ట్రంలో ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ వచ్చాయి. ఇది అంత అన్యాయం. వీటిని అరికట్టవలసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేసి, తనిఖీలు చేసి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసనలు చేసి జిల్లా అధికారులకు వినతిపత్రం ఇస్తున్నాం. ఇది ప్రారంభం మాత్రమే. భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు విచారణ చేసి ఈ మెడికల్ మాఫియాను అరికట్టకపోతే ప్రత్యక్షంగా సిపిఐ తరపున మేము దాడులకు తెగబడతామని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఇంకొక పక్క ప్రైవేటు వైద్య కళాశాలలు 10ంటిని పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తూ ఉంటున్నారు. ప్రభుత్వ భూమి, ప్రభుత్వ వైద్య పరికరాలు, ప్రభుత్వ వైద్యులు అన్నిటికీ ప్రభుత్వం వాళ్ళకి వేతనాలు చెల్లించి ప్రైవేట్లకు అప్పచెప్పడం ఇది అత్యంత హేయమైన చర్యగా సిపిఐగా భావిస్తూ, రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి అన్నది ఏమైనా ఉంటే ఈ 6 కోట్ల ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు నాకు ఓట్లు వేసినందువల్లే నేను ఈ రోజు అధికారం వెలగబెడుతున్నానని మీకు విశ్వాసం ఏమైనా ఉంటే ఆ 10 కాలేజీలు ప్రభుత్వమే ప్రభుత్వ నిధులతో నడిపించాలా. ప్రభుత్వమే వాటికి అన్ని మౌలిక సదుపాయాలు కల్పించి ప్రభుత్వమే నిర్వహించాలని సిపిఐ తరఫున ఈరోజు విశాఖపట్నం నుండి మేము డిమాండ్ చేస్తున్నాం.